వినుకొండ మున్సిపాలిటీ కార్యాలయంలో నేడు జరిగిన బడ్జెట్ సమావేశం చైర్మన్కు అధికారులకు మధ్య వాగ్వివాదంకు దారితీసింది. కాసేపు చైర్మన్ ఆగ్రహంతో బడ్జెట్లో ఉన్న లోపాలపై ప్రశ్నల వర్షం కురిపించి తరువాత శాంతించి ప్రవేశపెట్టిన బడ్జెట్ను ఆమోదించారు. ఇక ఆ తర్వాత జరగవలసిన అత్యవసర సమావేశాన్ని రద్దు చేశారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ఈ సమావేశాన్ని రద్దు చేసినట్లు పేర్కొన్నారు.
అప్పులు తీసుకొచ్చి పనులు చేస్తూ ఇల్లుని పూర్తి చేస్తామండి. మన మున్సిపల్ వ్యవస్థ కూడా అంతేనండి.
ముందు బిల్లులు అయితే కంప్లీట్ చేసిన తర్వాతేగా వర్క్స్ మొదలు పెట్టే తీర్చాలి కదా.
గారు అవునండి.
మరి ఆ రెవెన్యూలో తీర్చాలంటే మనం అవి తీర్చిన తర్వాత వర్క్స్ చేస్తామా, లేదంటే అవి తీర్చకుండా వర్క్స్ చేస్తామా అనేది నా డౌట్.
అంటే మనం
బీరువాలో డబ్బుల్ని బట్టి నేను నా కోరిక ఉంటుంది కదా, దాన్ని బట్టి ఆ వర్క్స్ చేయించాలా అప్పు తీరిన తర్వాత అడగాలనేది నా ఇంటెన్షన్.
ఇప్పుడు ఇప్పుడు మనం ప్రపోజల్స్ అవన్నీ దాటిపోయాం మేడం గారు. ఈ మూడున్నర సంవత్సరాల్లో మన స్థాయిని ఆదాయానికి ఒక దాదాపు ఎనిమిది కోట్ల అప్పుకి వెళ్ళిపోయాం మేడం గారు.
అవును.
ప్రజెంట్ సిచ్యువేషన్లో మన వర్క్స్ కాల్ఫర్ చేస్తాం మేడం గారు. ఇది పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎవరైతే ఉన్నారో మన కౌన్సిలర్స్ వారు అడిగిన వాటికి వర్క్స్ పిలుస్తామండి. బట్ చేయటం చేయకపోవడం అనేది కాంట్రాక్టర్స్ విల్లింగ్ మీద ఆధారపడి ఉంటుందండి.
పెట్టేయించుకోండి, హ్యాపీ. ఇలా ఎలక్షన్స్ ఎందుకు, డబ్బులు ఎందుకు, దండగ ఎందుకు, ఇంత ఖర్చు ఎందుకు? మీరు వార్డులో ఖర్చు పెట్టడం దేనికి, ఇంకొకరు ఖర్చు పెట్టడం దేనికి? Who is the head of the municipality? ఎవరండి హెడ్? చైర్మన్ తెలియకుండా జరిగిపోతాయా? దయచేసి మీరు మార్చుకోండి. సో ఈ బడ్జెట్ ఆమోదం తెలుపడమైంది.